మామూలుగా నేను ఐదు గంటలకు లేస్తానండి. నాకు పని మనిషి లేదనుకోకండి, పని మనిషి ఉంది, కానీ ఐదు గంటలకు లేస్తాను. ఎందుకంటే కింద ఏవి ఉండకూడదు, పిల్లలు ఆడుకునే వస్తువులు కానీ బ్యాగులు కానీ ఏ ఉండకూడదు, షింకులో గిన్నెలు ఎక్కువగా ఉండకూడదు. ఏమన్నా ఉన్నా తీసి సర్దడానికి, బయట అంతా ఊడ్చి ముగ్గు పెట్టడానికి. ఎందుకంటే ఆవిడ వస్తే మళ్ళీ సామాన్లు అవి కడగడానికి కష్టమవుతుంది కదా. మళ్ళీ నేను బయట ఊడుస్తూ ఉన్నాను అనుకోండి, ఆవిడకి ఇంట్లో మళ్ళీ ఇవన్నీ ఎత్తడానికి ఎవరు ఉండరు కదా. కాబట్టి మరి నేను అన్నీ ఎత్తే ఐదు గంటలకు లేచి అన్నీ ఎత్తి పెట్టేసి షింకులో సామాన్లు కొన్ని కడిగేసి, మళ్ళీ ఎక్కువైతే మళ్ళీ మానేస్తానంటది, కడిగేసి తర్వాత నేను బయట పని చూసుకుంటా. ఈరోజు కొంచెం రాత్రి స్ట్రెస్ వల్ల రెస్ట్ తీసుకుందామని త్వరగా పడుకున్నా. ఆ స్ట్రెస్ వల్ల త్వరగా లేవలేకపోయినా. అయిపోయి నా పని. చూడండి ఎట్లుందో మీరే చూసి చెప్పండి. మేడం మేడం, అమ్మో పని మనిషి వచ్చేసింది, ఇవన్నీ ఇట్లే ఉన్నాయి, ఏమంటారో ఏమో ఇప్పుడు. ఏం మేడం చీపురు కొత్తది తెచ్చుకోమని చెప్పాను కదండి, మార్చనే మార్చరు. మళ్ళీ ఇవన్నీ ఇట్లా పెట్టినారు, ఇక్కడ కింద ఇక్కడ కింద ఇట్లా పెట్టినారు, అక్కడ బ్యాగ్ పెట్టినారు, ఇక్కడ బ్యాగ్ పెట్టినారు, అవన్నీ తీసేయండి. నేను ఇల్లు ఉడ్చాలి కదా, తొందర తొందర తీసేయండి మేడం, ఇల్లు ఉడ్చుకోవాలి, మళ్ళీ నేను అవతల వేరే ఇంట్లోకి పోవాలా. ఇవా మర్చిపోయా, రాత్రి కొంచెం అలసటగా ఉండి అట్లే పడుకున్నాను, తీసి పెట్టేస్తానులే. ఇప్పుడు బాక్సులు కూడా ఇంకా షింకులో వేయలేదు, అన్నీ తీసేస్తానులే. ఈమె నాకు పని మనిషి, నేను ఈమెకు పని మనిషి అర్థం కావట్లే నాకు, అన్నీ నాకు. ఏం మేడం ఇన్ని పోస్తున్నారు పిల్లలు, పిల్లల్ని ఆడుకోనీయకండి మేడం ఇంట్లో. పిల్లల్ని ఆడుకొనిస్తే ఇన్ని ఎత్తి పెట్టాలంటే ఎట్లా, నాకు కష్టమవుతుంది. ఇన్ని ఎప్పుడు ఎత్తాలా నేను, ఎంత టైం పడుతుంది నాకు ఇన్ని ఎత్తడానికి. పిల్లలు ఆడుకొని వదిలేశారు అట్లే, ఇంకా నేను కూడా ఎత్తి పెట్టలేదు. సర్లే నేను ఎత్తి పెడతా, నువ్వు ఆ రూమ్ తుడుచుకొని రా, లోపల ఇవన్నీ ఎత్తేస్తాను. మేడం ఈ వాచి అక్కడ పెట్టండి మేడం, నేను పోయేటప్పుడు తీసుకుపోతా, సామాన్లు కడిగేటప్పుడు వాటర్ పడతాయి కదా. ఏం మేడం ఇన్ని గిన్నెలు ఉన్నాయి? నేను చెప్పాను కదండి ఇన్ని సామాన్లు ఎక్కువైతే నేను కడగనని చెప్పేసి. కష్టం నాకు ఇన్ని గిన్నెలు అయితే. చూడండి మేడం చూసుకోండి, అవతల నాకు చాలా ఇళ్ళలో పనులు ఉన్నాయి, మీ ఇంట్లోనే ఇంతసేపు ఇన్ని గిన్నెలు కడుక్కుంటూ కూర్చుంటే నేను వేరే ఇళ్ళకి ఎప్పుడు పోవాలా? అదే చెప్పా కదా నిన్న రాత్రి కొంచెం నలతగా ఉందని, అందుకే నేను కడగలేదు, ఎక్కువ అయ్యాయి. లేకపోతే మామూలుగా నైట్ కొన్ని కడిగేస్తాను నేను. ఇట్లయితే కష్టం చూడండి, మీ ఇంటికి పని చేయడానికి రాలేను నేను. నేను వచ్చేసరికి కింద ఏం ఉండకూడదు, పిల్లలు ఆడుకునేవన్నీ తీసి పెట్టేసేయండి, సామాన్లు మరీ ఎక్కువ పడకుండా చూసుకోండి.
మనకేమో పని చేతనైనా టైం ఉండదు చేసుకోవడానికి. మనకు టైం లేకనే కదా పని మనుషులు పెట్టుకుంటాము. వాళ్ళు కూడా మనకు పనులు చెప్తూ ఉంటారు. ఏం చేయాలి మనం? వాళ్ళకి పని మనిషా, ఆవిడ మనకు పని మనిషా, మనకు అర్థం కాదు. ఏం చేయాలో మన కర్మ, ఏం చేద్దాం, ఏదో జీవితం అట్లా సాగిస్తున్నాం. ఇలాంటి పని మనుషులతోనే మీరు సఫర్ అవుతున్నారా? అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆ పని మనిషి ఉన్నప్పుడు నేను ఏం మాట్లాడతాం చెప్పండి? మనకి ఎంత కోపం ఉన్నా ఏమున్నా అన్నీ అణుచుకోవాల్సిందే, వాళ్ళ ముందర శాంతంగా ఉండాల్సిందే. మనం కొంచెం రైజ్ అయినామా ఒక రెండు రోజులు ఎగరగొట్టేస్తారు, అయిపోయా మన పని ఖతం అయిపోతుంది. కాబట్టి వాళ్ళ ముందర ఏమి అనలేము, వాళ్ళకి ఏమి చెప్పలేము. మనం చేయాల్సింది చేసుకోవాల్సిందే, వాళ్ళు చేయాల్సింది చేసుకోవాల్సిందే. ఇంకొకటి ఏందో తెలుసా, నేను మామూలుగా నేను పనులు చేసుకునేటప్పుడు ఆరు ఆరున్నరకు లేచేదాన్ని. పని మనిషి పెట్టుకున్నప్పటి నుంచి ఐదు గంటలకు లేస్తున్నా. ఎందుకో తెలుసా? ఆవిడ వచ్చేసరికి ఇల్లంతా సర్దడానికి. అట్లుంటుంది పరిస్థితి. ఇంకా వాళ్ళని ఎందుకు పెట్టుకోవాలి, మనం ఐదు గంటలకు లేచి పనులు ఎందుకు చేసుకోవాలి కదా.